మాతృదేవోభవ. హలో అండి, అందరికీ నమస్కారం. Good morning. నేను మీ కిషోర్ని. ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి, ఆంధ్రప్రభ ఈ నాలుగు వార్తాపత్రికలు వచ్చిన రాజకీయ, ఆర్థిక, సాంకేతిక మరియు సమాజంపై ప్రభావం కలిగించే ప్రధాన అంశాలను సమగ్రంగా, స్పష్టంగా మీ ముందుకు తీసుకురావడమే ఈ వీడియో ప్రధాన లక్ష్యం. మేము పెట్టిన ఎఫర్ట్ మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయగలరు. మీరు ఇచ్చే ప్రతి లైక్ మాకు ఎంతో ఇంపార్టెంట్ అండి. ఇంకా ఆలస్యం చేయకుండా ఈరోజు వార్తలకు వస్తే ముందుగా ఈనాడు బ్యానర్ వార్త చూద్దామండి. కేంద్ర ప్రాయోజిత పథకాలకు మళ్లీ ఊపిరి వచ్చిందంటండి. ఏడాదిలో వెచ్చించింది పద్నాలుగు వేల నాలుగు వందల డెబ్బై తొమ్మిది కోట్లు. కూటమి ప్రభుత్వంలో పట్టాలెక్కిన ఎనభై రెండు పథకాలంటండి. లక్షల మందికి చేరుతున్న లబ్ధి, తాగునీటి సౌకర్యం, రహదారులు అభివృద్ధి పనులకు ఊతమంటండి. అనుమతులన్నీ ఇస్తున్నాం, సకాలంలో పనులు జరగాల్సిందే, లేకపోతే గుత్తేదారులను బ్లాక్ లిస్టులో పెట్టాలని కేంద్రాన్ని కోరతానని, ఎన్హెచ్ ప్రాజెక్టులపై ఇక నుంచి మూడు నెలలకు ఒకసారి సమీక్ష చేస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు స్పష్టీకరించారండి. ఇంకా మురికి వ్యాఖ్యల కేసులో కొమ్మినేని అరెస్ట్ అంటండి. హైదరాబాద్ నుంచి నల్లపాడు పోలీస్ స్టేషన్కు తరలింపు. ఇంకా పరారీలోనే మరో నిందితుడు కృష్ణంరాజు అంటండి. రాష్ట్ర వ్యాప్తంగా కొనసాగుతున్న ఆగ్రహ ప్రదర్శనలు, నిరసనకారులపై సజ్జల గారు వివాదాస్పద వ్యాఖ్యలు చేశారంటండి. భారతిరెడ్డి క్షమాపణలు చెప్పాలని షర్మిల గారు డిమాండ్ చేశారు. అరెస్ట్ను ఖండించిన జగన్ అంటండి. అనుచిత వ్యాఖ్యల వెనక జగన్, భారతి అని మహిళా కమిషన్ చైర్పర్సన్ ధ్వజమెత్తారండి. కారుకూతల ప్రసారంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఆందోళన చేస్తున్నారంటండి. భవిష్యత్తులో సామాన్యులు వ్యోమగాములు కావచ్చని ఈనాడుతో మానవ సహిత యాత్రల నిపుణుడు ఆర్ ఉమామహేశ్వరన్ గారు అన్నారండి. భారత్లో మహిళా ఆస్ట్రోనట్లు వస్తారని రోదసిలో నేర్పే పాఠాలు ఎన్నో అంటండి. అంతరిక్షంలో మనిషికి ప్రత్యామ్నాయం లేదు, రోబోలను పంపిన రోబోలు పంపిన మానవ సహిత యాత్రలు అవసరమేనని యాక్సికమ్ ఫోర్ మిషన్తో గగనయాన్కు ప్రయోజనమని తెలిపారండి. ఇక శుభాన్సు రోదసి యాత్ర రేపు స్టార్ట్ అవుద్దంటండి. ప్రతికూల వాతావరణంతో ఈరోజు వాయిదా పడింది అది. ఇక ఎస్జిటీలకు మాన్యువల్ కౌన్సిలింగ్ అంటండి ఎక్స్లో ప్రకటించిన మంత్రి నారా లోకేష్ గారు. ఇక రగులుతున్న లాస్ ఏంజల్స్ అంటండి. అక్రమ వలసదారుల అరెస్టుతో రాజుకున్న అగ్గి, వీధుల్లోకి వేలాది మంది జనం, జాతీయ రహదారి దిగ్బంధం అంటండి. వాహనాలకు నిప్పు పెడుతున్నారు. నేషనల్ గార్డు మోహరింపుపై నిరసన వ్యక్తం చేశారు. ఇక బాష్పాయువు, రబ్బర్ బుల్లెట్లు, చెవులు చిల్లుపడే శబ్దాలు ప్రయోగిస్తున్నారంటండి. ఇంకా సిలికాన్ వ్యాలీకి ధీటుగా అమరావతి క్వాంటమ్ వ్యాలీ అంటండి. నాలుగు వేల కోట్లతో రెండు దశల్లో పూర్తి అంట. క్వాంటమ్ మిషన్పై సీఎం చంద్రబాబు నాయుడు గారి సమీక్ష. ఇంకా నియోజకవర్గ కేంద్రాల్లో ఎమ్మెల్యేలకు ప్రత్యేక కార్యాలయాలు అంటండి. అందుబాటులోకి నోడల్ అధికారి, స్వర్ణాంధ్ర మిషన్ యూనిట్లు ప్రారంభంలో చంద్రబాబు నాయుడు గారు తెలిపారండి. స్వర్ణాంధ్ర లక్ష్యాల సాధనకు పనిచేయాలని పీ ఫోర్ అనేది నిరంతర కార్యక్రమం అని తెలిపారండి. ఇక నవ్యాంధ్ర బిడ్డల ప్రతిభను గుర్తించే బాధ్యత నాది అని, సంస్కరణలతో విద్యారంగం బలోపేతం చేస్తామని షైనింగ్ స్టార్ పురస్కారాల ప్రదానోత్సవంలో మంత్రి లోకేష్ గారు తెలిపారండి. సత్కారాన్ని వా స్టూడెంట్స్లో మంచి ఉత్సాహాన్ని నింపిందని అక్కడికి వచ్చిన స్టూడెంట్స్ తెలిపారండి. ఇంకా సర్వర్ సమస్యతో సరుకుల పంపిణీ ఆపొద్దు అని ఫోటో సాయ సంతకం తీసుకుని ఇవ్వండి అని మంత్రి నాదెండ్ల గారు తెలిపారండి. ఇక రక్షణ శాఖ డిప్యూటీ సెక్రటరీగా పవన్ కుమార్ గారు అంటండి. ఇక రాష్ట్రంలో రిలయన్స్ బెవరేజెస్ యూనిట్ అంటండి.
పదహారు వందల ఇరవై రెండు కోట్లతో పెట్టుబడి, కర్నూలు జిల్లాలో వందల ఎకరాల్లో ఏర్పాటుకు ప్రతిపాదన, డిపిఆర్ను ప్రభుత్వానికి అందించిన సంస్థ అంటండి. రాష్ట్రంలో ఇప్పటికే అరవై ఐదు వేల పె కోట్ల పెట్టుబడులు జరిగినాయంటండి. ఇంకా Millennium English medium school N T R district ఆంధ్రప్రదేశ్లో మేల్ క్యాండిడేట్స్ కావాలంటండి, ప్రీ ప్రైమరీ, ప్రైమరీ ఫ్యాకల్టీగా, ఇంకా హై స్కూల్ ఫ్యాకల్టీగా కూడా ఆప్షన్స్ ఉన్నాయంటండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి అప్లై చేయడానికి చూడండి ఇది. ఇంకా భారత్ డైనమిక్స్ లిమిటెడ్లో వాకిన్ ఇంటర్వ్యూస్ జరుగుతున్నాయంటండి. పదిహేను జూన్న మార్నింగ్ ఎయిట్ థర్టీ నుంచి మొదలవుతుందంటండి ఇది. ఇది విశాఖపట్నంలో ఉందండి. ఆరు ప్రాజెక్ట్ ఇంజనీర్స్, మూడు మెకానికల్, ఒక ఎలక్ట్రికల్, రెండు ఎలక్ట్రానిక్స్ ఇంజనీర్లు కావాలంటండి. ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఒకసారి అప్లై చేయడానికి ట్రై చేయండి దీన్ని. ఇంకా అడవుల పరిరక్షణపై ప్రభుత్వ సలహాదారుగా అంకారావు గారు నియమించినట్టు జీవో విడుదల చేశారండి. ఇంకా ఈఐడి పేలుళ్ళలో ఏఎస్పీ దుర్మరణం అంటండి. మరో ఇద్దరు పోలీస్ అధికారులకు తీవ్ర గాయాలు. ఛత్తీస్గఢ్ అడవుల్లో ఘటన జరిగింది. ఇక వేడిగాలులతో ఉక్కిరిబిక్కిరి అవుతున్నారంటండి. నలభై ఒకటి నలభై రెండు ఉష్ణోగ్రతలు నమోదు అవుతున్నాయంటండి. హిందుస్థాన్ యూనివర్ లిమిటెడ్లో రిక్రూట్మెంట్ డ్రైవ్ జరుగుతుందంటండి. తెలంగాణలోని కామారెడ్డి జిల్లాలో జనరల్ మేనేజర్ బీఎస్సీ అర్హత ఉండాలంటండి. ఇంకా ఫీల్డ్ ఆఫీసర్లు ఒక ఆరుగురు కావాలంట, బీఎస్సీ లేదా ఎంఎస్సీ చేసి ఉండాలి. ఇంకా క్లస్టర్ ఆఫీసర్లు ఇద్దరు కావాలంటండి. ఇంకా నేలపై పడేసి చేతులు వెనక్కి విరిచిపెట్టి భారతీయుడిపై అమెరికా అధికారులు కాఠిన్యం అంటండి. అమెరికాలోని నెవార్క్ విమానాశ్రయంలో దారుణ ఘటన చోటు చేసుకుందంటండి. ఇంకా కేరళ వద్ద సింగపూర్ నౌకలో పేలుడంటండి. పద్దెనిమిది మంది సురక్షితం, నలుగురు ఆచూకీ గల్లంతు. ఇంకా చంపించింది భార్య ఏంటండి. ఇండోర్ జంట అదృశ్యం కేసులో అనూహ్య మలుపు, యూపీలో లొంగిపోయిన నిందితురాలు, పథకం ప్రకారమే చేశారంటండి ఇది. ఇక ప్రజలే కేంద్రంగా పాలన జరగాలని పదకొండేళ్ల ప్రస్థానంలో సమ్మిళత సర్వతోముఖాభివృద్ధి జరిగిందని, ప్రపంచం పైన బలమైన ముద్ర వేశామని మోడీ గారు తెలిపారండి. జవాబుల్ని దాటవేస్తున్నారని కాంగ్రెస్ ఎద్దేవా చేసిందండి. ఇంకా ఇజ్రాయెల్ కమాండోల అదుపులో గ్రెటా థన్బర్గ్ అంటండి. ఆమె ప్రయాణిస్తున్న నౌక గాజా చేరకుండా అడ్డుకున్న సైన్యం. రాసుకుపోయి జారిపడిన రైలు ప్రయాణికులు అంటండి. నలుగురు మృతి, తొమ్మిది మందికి గాయాలు. మహారాష్ట్ర ఠానేలో ఘోర ప్రమాదం జరిగిందండి. ఇంకా ఆపరేషన్ కగార్ తక్షణమే ఆపండని ప్రధానికి వామపక్షాలు లేఖలు రాశాయండి. అఖిలపక్ష పార్లమెంటరీ బృందంతో ప్రధానమంత్రి మోడీ గారు భేటీ ఉందంటండి నేడు. ఇంకా ఓటర్ల జాబితా డేటా అందజేసి ఖచ్చితమైన తేదీని వెల్లడించాలని మహారాష్ట్ర హర్యానా విషయంపై ఈసీని కోరిన రాహుల్ గాంధీ గారు. ఇక విమానం ఎక్కుతూ తుల్లిపడిన ట్రంప్ అంటండి. అధ్యక్ష పదవికి అనర్హుడంటూ నెటిజన్లు ట్రోలింగ్ చేస్తున్నారు. ఇంకా గంగారాం ఆసుపత్రిలో సోనియాకు వైద్య పరీక్షలు జరుగుతున్నాయంటండి. కుంభకోణాలు, విభజనవాదానికి ఎన్డీఏ పాలన చెల్లుచీటి అని బీజేపీ తెలిపిందండి. ఇంకా మంత్రికి లంచం ఇవ్వడంటండి జైపూర్లో ఒక ఉపాధ్యాయుడు. అమర్నాథ్ యాత్రలో ముఖ గుర్తింపు వ్యవస్థ అంటండి. మార్గమంతా సీసీటీవీ కెమెరాల నిఘా ఏర్పాటు. ఇంకా సింధు జలాల ఒప్పంద పునరుద్ధరణపై మాటలు లేవని పాకిస్తాన్కు మరోసారి స్పష్టం చేసిన భారత్.
అమల్లోకి పన్నెండు దేశాల పౌరులపై ప్రయాణ నిషేధాలు స్టార్ట్ చేసిందంటండి వాషింగ్టన్, అమెరికా. ఈశాన్యంలో యాభై నాలుగు కోట్ల హెరాయిన్ స్వాధీనం చేసుకున్నారంటండి. ముప్పై ఏడు మంది నేపాలీ అక్రమ వలసదారులు వెనక్కి పంపించారంటండి అమెరికాలో. ఇంకా సభ్య దేశాల రక్షణ బడ్జెట్ నాలుగు వందల శాతం పెంచాల్సిందే అని నాటో చీఫ్ ప్రతిపాదించారండి. ఇంకా భారతిరెడ్డి క్షమాపణ చెప్పాలని, అమరావతి రాజధానిగా ఉండటం గర్వకారణమని ఏపీసీసీ అధ్యక్షురాలు కర్ షర్మిల గారు తెలిపారండి. వీళ్ళంతా పిశాచాలు, రాక్షసులు కలిసి సంకరజాతి అంటండి. నిరసన చేస్తున్న మహిళలపై నోరు పారేసుకున్న సజ్జల. ఇక మహిళలు సంకరజాతుల్లా కనిపిస్తున్నారని సజ్జల రామకృష్ణారెడ్డిపై లోకేష్ గారు ధ్వజమెత్తారండి. చర్చిల్లో వక్తల మాటలకు యాంకర్కు ఏం సంబంధమని కొమ్మినేని అరెస్టును ఖండిస్తున్నానని ఎక్స్లో మాజీ మంత్రి జగన్ గారు తెలిపారండి. ఇంకా ముందస్తు పథకంతోనే ఆ వ్యాఖ్యలు చేశారని press academy chairman Alapati Suresh Kumar గారు అన్నారండి. అనుచిత వ్యాఖ్యలు వెనక జగన్, భారతి ఉన్నారని, సాక్షి ఛానల్ లైసెన్స్ రద్దు చేయాలని కేంద్రాన్ని కోరతామని మహిళా చైర్పర్సన్ రాయపాటి శైలజ గారు ధ్వజమెత్తారండి. ఆంగ్ల ఆంగ్ల పత్ర కథనంతో అమరావతి ప్రస్తావనే లేదని సాక్షి యాజమాన్యానికి చీఫ్ ఎడిటర్కు నోటీసులు ఇస్తామని తెలిపారండి ఆవిడ. ఇంకా కృష్ణంరాజు బుద్ధి మారదే, తన వ్యాఖ్యలకు ఆధారాలు ఉన్నాయంటూ తాజాగా వీడియో విడుదల చేశారంటండి. గతంలో వ్యభిచార గృహాలపై పోలీసుల దాడులకు సంబంధించిన క్లిప్పింగ్లు ప్రదర్శించారు. కారుకోతల ప్రసారంపై ఆగ్రహం అంటండి రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఆందోళన చేశారు. సాక్షి కార్యాలయాలు ఎదుట నిరసనలు తెలిపారండి. ఇక అమరావతిపై విషం కక్కుతుందంటండి వైకాపా మంత్రి నిమ్మల రామానాయుడు గారు అన్నారు. బడులు తెరిచిన రోజునే విద్యార్థి మిత్ర కిట్ అంటండి. మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ నాటికి పూర్తిగా అందజేతంటండి. ఇప్పటికే మండలాలకు పాఠశాల వస్తువులు చేరవేత. ఒక్కో కిట్ ధర రెండు వేల రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు ఏంటంటండి. సరికొత్త రంగులతో ఏకరూప దుస్తులు. ఇంకా మెట్రో రైల్ ప్రాజెక్టుపై ఏఐఐబి ఆసక్తి అంటండి. విశాఖలో కారిడార్లు పరిశీలించిన బ్యాంక్ ప్రతినిధులు. ఇక విభేదాలు సృష్టించేందుకు వైకాపా కుట్ర చేస్తుందని మంత్రి నారా లోకేష్ గారు తెలిపారండి. ఇక జర్మన్ భాషతో అంతర్జాతీయ అవకాశాలని రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ ఎండి సీఈఓ గణేష్ కుమార్ గారు తెలిపారండి. పార్టీకి వ్యతిరేకంగా ఏం చేశారో చెప్పండి అని ఆధారాలు చూపించండి, బదిలిస్తానని అనర్హతపై విచారణలో వైకాపా ఎమ్మెల్సీ రఘురాజు వాదన వినిపించారండి. ఇక నూట ఇరవై రోజుల్లో కంది పంట అంటండి. కొత్త వంగడాన్ని ఆవిష్కరించిన ఇక్రిసాట్. బుడమేరు వరద నివారణ చర్యలకు వేగవంతంటండి. డైవర్షన్ కెనాల్పై రక్షణ గోడ నిర్మాణం, నీటి ప్రవాహ సామర్థ్యం ముప్పై ఏడు వేల ఏడు వందల యాభై ఐదు క్యూసెక్కులకు పెంపు. విజయవాడ ముంపు కష్టాలు తీర్చే దిశగా అడుగులు వేస్తున్నారంటండి. ఇక పథకాలపై సర్వే పేరుతో తొంభై ఆరు కోట్లు దుర్వినియోగం చేశారని వైకాపా నిర్వాకంపై లంక దినకర్ గారు ధ్వజమెత్తారండి. ఇక బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ తీర్పు అమలుకు శ్రీకారం అంటండి. పద్దెనిమిది కృష్ణా బేసిన్ భాగస్వామ్య రాష్ట్రాలతో కేంద్ర సమావేశం జరుగుతుందంటండి ఈ నెల పద్దెనిమిదిన.
ఇంకా పంట నష్టానికి రాయితీగా ఐదు ఐదు పాయింట్ ముప్పై ఏడు కోట్లు ఇస్తారంటండి. ఇక జోగి అక్రమాలు బట్టబయలు అంటే అగ్రిగోల్డ్ భూములు తీసే రిజిస్ట్రేషన్లు అంటండి. సర్వే నంబర్లు మార్చి దర్జాగా విక్రయాలు. ఉమ్మడి అధికారుల బృందం సమగ్ర నివేదిక తెలిపిందంటండి. కొన్న వాళ్ళంతా వైకాపా నేత బంధువులే అంట. ఇద్దరికి సగం చప్పున పంచి రిజిస్ట్రేషన్స్ చేశారంటండి. తొమ్మిది ప్లాట్లు రెండు రహదారులు కలిపి అమ్మేశారంటండి మొత్తం. ఇక శ్రీవారి ఆలయంలో ప్రారంభమైన జ్యేష్ఠాభిషేకం. శ్రీదేవి భూదేవి సమేత శ్రీ మలయప్ప స్వామివారికి అభిషేకం నిర్వహిస్తున్న అర్చకులు. వజ్రకవచంతో మాడవీధుల్లో ఊరేగుతున్న దేవరులు అంటండి. ఇంకా పోలవరం పూర్తవుతున్న అక్కసుతో అవినీతి పత్రికలు విషపురాతలు రాస్తున్నారని నిపుణుల డిజైన్ల మేరకే డయాఫ్రామ్ వాల్ నిర్మాణం అంటండి. జనవరిలో శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు గారు తెలిపారు. ఆర్జేసీగా సింహాచలం ఆలయ ఈవో బదిలీ అంటండి. ఇంకా దర్యాప్తు ప్రాథమిక దశలో ఉంది, బెయిల్ ఇవ్వలేమని ఐపీఎస్ అధికారి పిఎస్ఆర్ మధుసూదన్ పిటిషన్లు కొట్టివేశారంటండి. గ్రూప్ వన్ మూల్యాంకన అక్రమ కేసులో హైకోర్టు ఉత్తర్వులు జారీ చేసింది. ఇక విత్తనాలు ఎరువులు కొరత రాకుండా ప్రణాళిక సిద్ధం చేయాలని వ్యవసాయ మంత్రి శాఖ అచ్చెన్నాయుడు గారు తెలిపారండి. అదిగదిగో యోగాంధ్ర అంటండి. ఇరవై ఒకటి ఉదయం రాష్ట్ర వ్యాప్తంగా కార్యక్రమాలు. విశాఖలో ఐదు లక్షల మంది పాల్గొనేలాగా భారీ ఏర్పాట్లు చేస్తున్నారంట. ఒకేసారి రెండు రికార్డుల సాధనకు కృషి చేస్తున్నారంటండి. ఇంకా కృత్రిమ మేధ ఆధారితంగా యోగా యాప్ వస్తుందంటండి. ట్రిపుల్ IT DM విద్యార్థులు ఆచార్యులు ఆవిష్కరణ చేస్తున్నారు. నేడు విశాఖలో రాష్ట్ర ప్రభుత్వంతో ఒప్పందం. ఇక అరుదైన సందర్భాల్లోనే శిక్షణ నిలిపివేస్తారంటండి. ఆర్థిక నేరంలో ఓఎంసీది కీలక పాత్ర. ఓఎంసీ పిటిషన్లో తెలంగాణ హైకోర్టుకు నివేదించిన సిబిఐ. ఓఎంసీ కేసులో శ్రీలక్ష్మి పిటిషన్పై గడువులోగా తేల్చేస్తామని స్పష్టం చేసిన తెలంగాణ హైకోర్టు గాలి సహా దోషుల బెయిల్ పిటిషన్పై వా తీర్పు వాయిదా వేశారంటండి. ఆరు పదల కీచకుడు వదంటండి. లైంగిక వేధింపులు తాళలేక హత్య. ఎనిమిది మంది మహిళలతో సహా పది మంది అరెస్ట్. ఒడిశాలో ఘటన జరిగిందండి. ఇంకా సీఎం కాన్వాయ్ వెళ్లే మార్గంలో ప్రత్యేక కెమెరాలు ఉంటాయంటండి. ఉండవల్లి నుంచి గన్నవరం వరకు ముప్పై ఆరు ఏర్పాటు చేస్తున్నారంట. ఇక ఆందోళనల కేంద్రం లాస్ ఏంజల్స్ అంటండి. గతంలో నిరసనలు తెలిపారంట. ఇక ఐరోపా ఆసుపత్రి కిందే స్పిన్నర్ హతమార్చామని మృతదేహం దొరికిన సొరంగాన్ని విలేకరులకు చూపిన ఇజ్రాయెల్ సైన్యం అంటండి. ఇంకా బెంగాల్లో సునీత విలియమ్స్ మైనపు విగ్రహం చేశారండి. లాస్ వెగాస్లో ఇద్దరు అనుమానాస్పద మృతి అంటండి. స్వదేశానికి తిరిగి వచ్చిన బంగ్లాదేశ్ మాజీ అధ్యక్షుడు హమీద్ అంటండి. జపాన్లోని అమెరికా స్థావరంలో పేలుడు అంటండి. నలుగురు సైనిక నలుగురు స్థానిక సైనికులకు గాయాలు. ఇక మహాసముద్రంలో రక్షణకు అంతర్జాతీయ సభ అంటండి. ఫ్రాన్స్లో నిస్ నగరంలో ప్రారంభం జరిగింది ఇది. ఇక దేశానికి రాహుల్ ద్రోహం చేశారన్న హేమంత్ గారు. ఉక్రెయిన్పై రష్యా భారీ డ్రోన్ల దాడి అంటండి. నాలుగు వందల డెబ్బై తొమ్మిది డ్రోన్లు, ఇరవై క్షిపణుల ప్రయోగం, పది మాత్రమే లక్ష్యాలను ఛేదించిందన్న క్యూ. ఏసీబీ విచారణకు సిసోదియా గైహాజరయ్యారంటండి. ఇంకా సిక్కింలో హనీమూన్ జంట గల్లంతు పన్నెండు రోజులైనా ఆచూకీ లభించలేదంటండి.
ఇక ఈ రిక్షా ఛార్జింగ్ కేంద్రాల్లో అగ్ని ప్రమాదం అంటండి, ఇద్దరు మృతి చెందారు. వడదెబ్బ బాధిత కుటుంబాలకు అందని పరిహారం అంట. పొంతన లేని గణాంకాలతో చిక్కులు, ఎవరి దారి వారిదే అన్నట్లుగా మూడు విభాగాల తీర్లు అంటండి. గల్లంతైన ఆరుగురిలో ఓ సైనికుడి మృతదేహం లభ్యమైందంటండి. సిక్కింలో కొనసాగుతున్న చర్యలు. ఇక బీహార్లో నకిలీ పోలీస్ స్టేషన్ స్టార్ట్ చేశారంటండి. ఏడాదిగా కొనసాగుతున్న దందాలు. ఇక ఓటర్ల జాబితాలో బంగ్లాదేశ్ నిరసనకారుడు అంటండి. పశ్చిమ బెంగాల్లో తాజా వివాదం. ఇంకా మణిపూర్లో కొనసాగుతున్న నిరసనలు అంటండి. ఇక ప్రజానేత గాలి ముద్దు కృష్ణమనాయుడు అని సీఎం చంద్రబాబు నాయుడు గారు తెలిపారండి. డీడీఓ వ్యవస్థ మరింత బలోపేతం చేస్తామని, నిధులు విధులు బాధ్యతలపై త్వరలో మార్గదర్శకాలంటండి. అభివృద్ధి సంక్షేమంపై రెవెన్యూ డివిజన్ స్థాయిలో డీడీఓలు పర్యవేక్షణ అంటండి. ఇంకా రాష్ట్ర కార్మిక సంక్షేమ మండలి వైస్ చైర్మన్గా వెంకటశివుడు అంటండి. ఇంకా రక్షణ పరిశ్రమలకు సాంకేతిక పరిజ్ఞానం బదలాయింపు, నకిలీ పత్రాలతో భూ కబ్జాకు జోగి రమేష్ అనుచరుల యత్నం అంటండి. టీడీపీ కార్యాలయంలో బాధితుడి ఫిర్యాదు. ఇక అరకొర ఉపాధి నిధులు పెండింగ్ బిల్లులు చెల్లించేదలా అని బకాయిలు రెండు వేల మూడు వందల కోట్లు అంటండి. ఉన్న నిధులు పన్నెండు వందల ఎనభై కోట్లే. దిక్కుతోచని స్థితిలో గ్రామీణ శాఖ అధికారులు. ఇక రోడ్లు కలవట్ల మరమ మరమ్మతులకు పన్నెండు పాయింట్ ఎనభై నాలుగు కోట్లు ఇస్తున్నారంటండి. ఈ వాహనాలతో చెత్త సేకరించాలని యోచనలో ప్రభుత్వం అంటండి. లక్నో అధికారుల బృందం అధ్యయనం చేస్తుంది లక్నోలో. ఇంకా పోర్ట్లు, షిప్పింగ్ హార్బర్ల పర్యవేక్షణలకు టెండర్ ఎవాల్యుయేషన్ కమిటీ అంటండి. ఇంకా తెలంగాణ పీసీసీ కార్యవర్గంలో కీలక పదవుల ప్రకటన. అరవై తొమ్మిది మంది ప్రధాన కార్యదర్శులు, ఇరవై ఏడు మంది ఉపాధ్యక్షులు అంటండి. ఒక ఎంపీ, ఐదుగురు ఎమ్మెల్యేలు, ఇద్దరు ఎమ్మెల్సీలకు చోటు. విధేయత, సామాజిక న్యాయానికి ప్రధాన పీట వేశారంటండి. బడుగు బడుగు వర్గాల నేతలకు అరవై ఎనిమిది శాతం పదవులు ఇచ్చారంటండి. ఇక అధికారులకు విశాఖ యోగ కార్యక్రమం బాధ్యతలు అంటండి. ఇక అన్నమయ్య ప్రాజెక్టుపై నిపుణుల కమిటీ వేశారంటండి. జల విద్యుత్ పీపీఏలపై అభిప్రాయ సేకరణ అంటండి. ఈ నెల పదహారు వరకు గడువు. ఇక ఒప్పంద ఉద్యోగుల సర్వీస్ పునరుద్ధరించారంటండి. ఏపీ రెసిడెన్షియల్ ఎడ్యుకేషన్స్లో పని గంటల పెంపు నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలని సిపిఐ కోరిందండి. ఇంకోసారి సాక్షులు చూద్దామండి. పత్రికా స్వేచ్ఛపై పాశవిక దాడి అంటండి. రాష్ట్ర వ్యాప్తంగా సాక్షి కార్యాలయాలపై పచ్చమోకల విధ్వంసం. ప్రజా వ్యతిరేక విధానాలను ప్రశ్నిస్తున్నందుకే సాక్షిపై కుతంత్రం అంటండి. ఎమర్జెన్సీని తలదన్నే రీతిలో కూటమి సర్కారు దౌర్జన్యకాండ. రాజ్యాంగ హక్కులు కాలరాస్తూ చెలరేగిన టీడీపీ గూండాలు, కర్రలు రాళ్లతో విధ్వంసం. కూటమి ప్రభుత్వ వైఫల్యాల నుంచి ప్రజల దృష్టి మళ్లించేందుకే పన్నాగం. ఏపీలో రెడ్ బుక్ అరాచకంపై ఆ జాతీయ స్థాయిలో ఆందోళన అంటండి. ఇంకా కొమ్మినేని అక్రమ అరెస్ట్ చేశారంటండి. సాక్షిపై పెట్టింది పక్కాగా అక్రమ కేసు అని విశ్లేషకుడు అభిప్రాయాన్ని సాక్షి అభిప్రాయంగా ఆపాదింపంటండి.
విస్తుగొలుపుతున్న ఎస్సీ ఎస్టీ వేధింపుల సెక్షన్. నేనంటే చంద్రబాబు పగ, అందుకే కక్ష సాధింపులో భాగంగా ఈయన్ని అరెస్ట్ చేశారని సీనియర్ జర్నలిస్ట్ కొమ్మినేని శ్రీనివాస్ గారు తెలిపారంటండి. ఇంకా అరాచకానికి కేర్ ఆఫ్ అడ్రస్గా ఏపీ అంటండి. ఏడాది దుర్మార్గపు పాలన, అవినీతి వైఫల్యాలు ప్రశ్నించే స్వరం వినిపించకుండా చేయడానికి అధిపాపు చంద్రబాబు అధికార దుర్వినియోగం చేస్తున్నారంటండి. ప్రజల ప్రజాస్వామ్యవాదుల్ని, మేధావుల్ని, జర్నలిస్టుల్ని భయం కంపితులను చేస్తున్నారంటండి. తాను చేయని వ్యాఖ్యలకు సీనియర్ జర్నలిస్ట్ కొమ్మినేని అరెస్ట్ చేసి కక్ష సాధింపు అంటండి. దీన్ని పతాక స్థాయికి తీసుకువెళ్లారంట. ఆ వ్యాఖ్యలను వక్రీకరి వక్రీకరించి సాక్షి కార్యాలయంపై పథకం ప్రకారం దాడులు చేయించారు. చెడు సాంప్రదాయాలకు నాంది పలుకుతూ ఈ రోజు ఏది విత్తుతారో రేపు అదే పండుతుందంటండి. అది రెండో వంతులవుతుందని మర్చిపోకుండాని సీఎం చంద్రబాబుపై వైఎస్ జగన్ ధ్వజమెత్తారంటండి. ఇంకా కంట నీరులే నింపకమ్మా అని సమస్యలకే కోలనమ్మా అంటండి. పద్నాలుగు మంది కామాంధుల కర్కసానికి బలైన దళిత మైనర్ బాలిక దిక్కులేని అనాథగా అనంతపురం సర్వజన ఆసుపత్రిలో మౌన రోదన. ఎనిమిది నెలల గర్భంతో ఉన్నట్లు తేల్చిన వైద్యులు. రక్తహీనతతో తీవ్ర బాధపడుతున్న బాధితులంటండి. సఖీ సెంటర్కు తరలించేందుకు పోలీసుల యత్నం కుదరదని చెబుతున్న వైద్యులు. ఈ ఘటనను సాక్షి వెలుగులోకి తీసుకురాపోతే పరిస్థితి ఏమయ్యేదో అంటున్న జనం అంటండి. సామూహిక అత్యాచారం కేసులో ఆరుగురు అరెస్ట్ చేశారంటండి. మొత్తం పద్దెనిమిది మందిపై కేసు నమోదు, పరారీలో మిగిలిన నిందితులు అంటండి. ఇంకా ఆదాయం పెరిగితేనే సూపర్ సిక్స్ అంటండి. ఈ నెలలో తల్లికి వందనం తేదీ ఖరారు చేసిన సీఎం చంద్రబాబు. కేంద్రం వాటాతో అన్నదాత సుఖీభవ మూడు వాయిదాల్లో చెల్లిస్తామని చెప్పారండి. ఇక రాష్ట్రంలో రాజకీయ పాలనే ఉంటుందంట. మేము తీసుకునే నిర్ణయాలు అమలు బాధ్యత అధికారులదే అని చెప్పారండి. ఇక హెరిటేజ్ ఫ్యాక్టరీతో నష్టపోతున్నామని తిరుపతి జిల్లా కాసింపేటలో హెరిటేజ్ ఫ్యాక్టరీ వద్ద రైతులు ఆందోళన చేశారంటండి. ఇంకా ప్రైవేట్ షైనింగ్ స్టార్స్ అంటే నాలుగు వేల నూట అరవై ఎనిమిది మంది విద్యార్థులకు పురస్కారాలు. వీరిలో మూడు వేలకు మంది పైగా ప్రైవేటు విద్యార్థులు అంట. ప్రతిభ గల ప్రభుత్వ స్కూల్లో కాలేజీ విద్యార్థులకు దక్కని గుర్తింపు. ఇంకా మంత్రి లోకేష్ గారికి గురువుల నిరసన శాఖ తగిలిందంటండి. మంత్రిని కాన్వాయ్ని అడ్డుకునే ప్రయత్నం చేశారంట. మంత్రి లోకేష్ను ప్రశ్నించారంటండి విద్య ఉపాధ్యాయులు. ఇంకా ఆంధ్రజ్యోతిలో చూద్దాం ఒకసారి. జగన్ మీడియాపై జనాగ్రహం అంటండి. మరి మహిళల నిరసనలు పోలీసులకు ఫిర్యాదు చేశారంట. మంగళగిరి ఆఫీసును ముట్టడించిన రాజధాని మహిళలు. కొమ్మినేని కృష్ణంరాజుపై కఠిన చర్యల డిమాండ్. జగన్ భారతి క్షమాపణలు చెప్పాలని నినాదాలు. చెప్పులు చీపుర్లు చాటలు చూపుతూ హెచ్చరికలు జారీ చేశారంటండి. సాక్షి నేమ్ బోర్డు ధ్వంసం చేశారంట. గేట్లెక్కి ఆందోళన చేశారు. కర్నూలు ఆఫీస్ ఎదుట జగన్ దిష్టిబొమ్మను దహనం చేశారంటండి. ఇంకా కొమ్మినేని అరెస్ట్ చేశారంట. పరారులో జర్నలిస్ట్ కృష్ణంరాజు. అమరావతిని వేశ్యల రాజధానిగా చిత్రీకరించడంపై దళిత జేఏసీ నేత కుంభంపాటి శిరీష ఫిర్యాదు చేశారు. తుళ్లూరు పోలీస్ స్టేషన్ వారిద్దరితో పాటు సాక్షి యాజమాన్యంపై కేసు నమోదు. ఉదయాన్నే హైదరాబాద్లో కొమ్మినేని అదుపులోకి తీసుకున్న పో తుళ్లూరు పోలీసులు అంటండి. రాత్రి పొద్దుపోయేదాకా విజయవాడలోనే, అనంతరం నల్లపాడు పోలీస్ స్టేషన్కు తరలింపు. ఇక వైసీపీ విషం అంటండి. ఈ ఘటనలు యాదృచ్ఛికం కాదు, విషం చిమ్మండి అంటూ తిరుపతిలోని పిలుపు. అమరావతిపై అదే తీర్మానం అమలు. కులాలు ప్రాంతాల లక్ష్యంగా రాష్ట్రంలో దాడులు అంటండి. బరితెగించి మరీ అమరావతి మహిళలపై దూషణ. కొమ్మినేని వయసుపై జగన్ వింతవాదన. వేధించినప్పుడు అంకంబాబు రంగనాయకమ్మ వయసులు గుర్తుకు రాలేదా అని అన్న అడుగుతున్నారంటండి.
ఇంకా సంకర జాతి వారు ఇలా చేస్తారని, రాక్షసులు పిశాచులు కూడా చేయవని, కొమ్మినేని ఫోటోను చెప్పులతో కొడతారా అని తప్పంతా చంద్రబాబు లోకేష్దే అని సజ్జల గారు అంటండి. ఇక భారతీకి భూహారతి అంటండి. సొంత కంపెనీకి జగన్ సంతర్పణ, ఎన్నికల షెడ్యూల్ ముందు బరితెగింపు, భారతీ సిమెంట్స్కు ఏడు వందల నలభై నాలుగు ఎకరాల సున్నప్రాయ లీజు వైఎస్ హయాంలో రఘురామ్ సిమెంట్స్కు మంజూరు చేశారంటండి. రాష్ట్ర ప్రభుత్వం ఒప్పందంతో చేసుకుని రఘురామ్, ఆ తర్వాత భారతీ సిమెంట్స్గా పేరు మార్పు, కేంద్ర సవరణలతో కాలం చెల్లిన ఒప్పందాలంటండి. జగన్ సీఎం కాగానే పునరుద్ధరణకు ప్రయత్నాలు, హైకోర్టు ఆదేశాలకు న్యాయ సలహా గుంతలు, అడ్వకేట్ జనరల్ సహా పలువురి పాత్ర, కడపవాసి ఫిర్యాదుతో స్పందించిన కేంద్రం సమగ్ర విచారణ జరిపించాలని రాష్ట్రానికి ఆదేశం జారీ చేసిందంటండి. రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో రాష్ట్రమంతా అప్పటికే ఎన్నికల సందడి నెలకొంది. మరికొద్ది రోజుల్లో ఎన్నికల షెడ్యూల్ వచ్చేస్తుందన్న అదే సమయంలో ఎర్రగుంట్ల, కమలాపురం మండలంలో రెండు మైనింగ్ లీజులు భారతీ సిమెంట్స్కు పునరుద్ధరించేశారంటండి. ఫిబ్రవరి రెండున జీవో నాలుగు ఐదు జారీ చేశారు. వెంటనే లీజు అమలులోకి వస్తుందని హడావుడిగా ఉత్తర్వులు జారీ చేశారు. జగన్ హయాంలో అన్ని చీకటి జీవోలే కదా, భారతీ సిమెంట్స్ గుట్టుగా ఇచ్చేసిన లీజులు జీవోలు చీకట్లో నిండిపోయాయంటండి. కూటమి ప్రభుత్వం వచ్చినాక వీటిని వెలుగులోకి తీసుకురాలేకపోయిందంటండి. ఇక నియోజకవర్గానికి విజన్ ఉండాలని Swarnandhra vision twenty forty seven అమలుకు నూట డెబ్బై ఐదు స్థానాల్లో కార్యాలయాలు ఏర్పాటు చేస్తున్నారంటండి. వర్చువల్గా ప్రారంభించిన చంద్రబాబు నాయుడు గారు ఒక్కో యూనిట్కు స్థానిక ఎమ్మెల్యే అధ్యక్షతన తొమ్మిది మంది టీం అంటండి. అన్ని జిల్లాల అభివృద్ధి ధ్యేయమని సీఎం గారు తెలిపారు. ఇక అమరావతికి క్వాంటమ్ వ్యాలీ కీలకమంటండి. సిలికాన్ వ్యాలీ తరహా గుర్తింపు, ముప్పైన బెజవాడలో వర్క్షాప్ అంటండి బాబు గారు తెలిపారు. ఇంకా ఎన్జీటీలు బదిలీకి మాన్యువల్ కౌన్సిలింగ్, టీచర్ల విజ్ఞప్తితో మంత్రి లోకేష్ గారి స్పందన, విద్యాభవన్ ముట్టడి వాయిదా వేసుకున్నారండి. ఇంకా ఇండియా ఫస్ట్ అంటే మా ప్రతి విధానం వెనక ఇదే నినాదం, పదకొండేళ్ల వివిధ రంగాల్లో దీర్ఘ ప్రవర్తన అంటండి. వేగంగా వృద్ధి చెందే ఎకానమీ ఆవిర్భావం, సామాజిక న్యాయానికి పెద్దపీట వేశారు. మంత్రివర్గంలో అరవై శాతం ఎస్జీ ఎస్సీ ఎస్టీ బి ఓబీసీలు అంటండి. గతంలో ఎప్పుడు ఎంత ప్రాధాన్యత లేదు. ఇక ఆంధ్రప్రభ చూద్దామండి ఒకసారి. మన అల్పాహారాలు అదుర్స్ అంటండి. వరల్డ్లో టేస్ట్ అట్లాంటి టాప్ ఫిఫ్టీలో మూడు భారతీయ వంటకాలకు చోటు, ప్రపంచంలోని రుచికరమైన టిఫిన్స్ మిసల్ పావుకు పద్దెనిమిదో స్థానం అంటే, పొరాటాకు ఇరవై మూడో స్థానం, చోలే భటూరకు ముప్పై రెండో స్థానం. ఇక స్వర్ణాంధ్రకు కొత్త విజన్ అంటే నూట డెబ్బై ఐదు అసెంబ్లీ సీట్లు, యాక్షన్ ప్లాన్ యూనిట్లు. ఇక మరో కొత్త పథకం అంటే చదువులకు రుణాలు, ఎన్టీఆర్ విద్యా సంకల్పం పేరుతో డ్వాక్రా మహిళల పిల్లలకు నాలుగు శాతం వడ్డీకి విద్యా రుణాలు, పదివేల నుంచి లక్ష వరకు అవకాశం, కేజీ నుండి పీజీ వరకు వర్తింపు, దూర ప్రాంత విద్యార్థులకు సైకిల్ కొనుగోలుకు ఛాన్స్, శ్రీనిధి బ్యాంకుల రుణాల ద్వారా మంజూరు చేస్తారంటండి. ప్రస్తుత విద్యా సంవత్సరం నుంచి అమలు చేస్తున్నారు. ఇంకా సిలికాన్ వ్యాలీ లాగా క్వాంటమ్ వ్యాలీ రావాలని, ప్రత్యేక గుర్తింపు పొందేలాగా చర్యలు తీసుకోవాలని రెండు దశల్లో నాలుగు వేల కోట్లతో మిషన్ అంటండి. ఈ నెల ముప్పైన విజయవాడలో వర్క్షాప్, క్వాంటమ్ మిషన్పై IT రంగ నిపుణులతో చంద్రబాబు నాయుడు గారు సమీక్షించారు.
ఇంకా శరవేగంగా రహదారులు అంటే జూలై కల్లా క్లియరెన్స్ సమస్యలు పరిష్కారం అవ్వాలని, రహదారులపై గుంతలు తొంభై ఏడు శాతం పూర్తి అవ్వాలని, మిగిలినవి జూలై ముప్పై ఒకటి కల్లా పూర్తి అవ్వాలని రహదారుల అభివృద్ధి సమీక్షలో సీఎం చంద్రబాబు నాయుడు గారు తెలిపారండి. ఇంకా భారతీయుల ఆశలకు కొత్త రెక్కలంటే దేశంలో వేగవంతమైన అభివృద్ధి సాధించామని, పేదల జీవితం మెరుగుపరిచామని, ఆర్థిక వ్యవస్థను శక్తివంతం చేశామని మోడీ గారు తెలిపారండి. నిరంకుశ వైపు నడిపిస్తున్నారంటండి. మోడీ పాలనలో రాజ్యాంగ వ్యవస్థలను నిర్వీర్యం చేస్తున్నారంట. సామాజిక ఆర్థిక వ్యవస్థల అధోగతి, బీజేపీ వైఫల్యాన్ని మణిపూర్ అతిపెద్ద సాక్ష్యమని కాంగ్రెస్ జాతీయ అధ్యక్షుడు ఖార్గే గారు ధ్వజమెత్తారండి. ఇక రెండు వేల నలభై ఏడు పకటకలను మానండని, వర్తమానాన్ని విస్తరి విస్మరించి ప్రకటనలా అని మోడీ ప్రభుత్వానికి ప్ర ప్రచార ఆర్పాటమే తప్ప జవాబుతరం లేదని రాహుల్ గారు వ్యాఖ్యానించారండి. ఇంకా ఎరువులు రెడీ అంటండి. ఖరీఫ్ కోసం సమృద్ధిగా నిల్వలు పదహారు పాయింట్ డెబ్బై ఆరు లక్షల మెట్రిక్ టన్నుల అంచనా. కంది, మినపు, రాగి, జొన్న విత్తనాలతో ఉచిత చిరుధాన్యాలు అంటండి. కిట్లు పంపిణీ చేశారు. ఈ నెల ముప్పై లోపు రైతు సేవా కేంద్రంలోకి అందుబాటులోకి వస్తాయంటండి. ఇక ఈ నెలలోని మిగిలిన వార్తలు చూద్దామండి ఒకసారి. పారాసెటమాల్ ఏపీఐ ధర భారీగా పతనం అంటండి. ఇతర ఔషధాలవి ఇవే దారి. చైనా కంపెనీల మధ్య తీవ్రమైన పోటీ ఫలితం మన ఔషధ కంపెనీలకు మేలవుతుందంటండి. ఇంకా స్టార్లింక్ సేవలకు నెలకు మూడు వేలు అంటండి. కానీ ఈ కిట్ కోసం ముప్పై మూడు వేలు వసూలు చేస్తారంటండి. ఇక ప్రభుత్వానికి ఎస్బీఐ డివిడెండ్ ఇచ్చిందంటండి. ఎనిమిది వేల డెబ్బై ఏడు కోట్లు చెక్ అందజేసింది నిన్న. ఇంకా జియో మ్యూచువల్ ఫండ్స్ నాయకత్వ బృందం ఏర్పాటైందంటండి. హైదరాబాద్లోని హైలాండ్ కార్యాలయం అంటండి. ఇక మహేశ్వరం వద్ద క్వాంటమ్ ఎనర్జీ కొత్త ఈవీ యూనిట్ అవుతుందంటండి. ఏటా రెండు లక్షల వాహనాల ఉత్పత్తికి అవకాశం అంట. ఇంకా గ్లెన్మార్క్ క్యాన్సర్ ముందంటండి. డ్రోన్లతో డెలివరీ సేవలంటండి షిప్ రాకెట్ స్టార్ట్ చేసింది. ఇంకా ఆహార డెలివరీ సేవల్లోకి ర్యాపిడ్ స్టార్ట్ అయిందంటండి. ఎనిమిది నుంచి పదిహేను శాతం కమిషన్ అంటండి. స్విగ్గీ, జొమాటోల షేర్లపై ఒత్తిడి చేసింది ఇది. ఇక రేర్ ఎర్త్ మ్యాగ్నెట్ కొరత ప్రభావం మా ఉత్పత్తులపై లేదని మారుతి చైర్మన్ భార్గవ్ గారు తెలిపారు. ఇంకా ప్లాట్లలో నివాస స్థలం తగ్గుతుందంటండి. సూక్ష్మ రుణ రంగానికి అధిక వడ్డీ రేట్లతో అడ్డంకులంటండి. కఠినంగా రికవరీ ప్రక్రియలతో ఇబ్బంది ఆర్బీఐ డిప్యూటీ గవర్నర్ రాజేశ్వర గారు తెలిపారు. ఇక హైదరాబాద్లో రేర్ ఎర్త్ మ్యాగ్నెట్స్ ప్లాంట్ అంటండి మిడ్ వెస్ట్ తెలుపుతుంది. ఇక ఐరోపా, కెనడా వెళ్లే ప్రయాణికులకు ఏకీకృత చెక్ ఇన్ బ్యాగేజ్ డ్రాపుల సదుపాయం అంటండి. విస్తరించిన ఎయిర్ ఇండియా సేవలు. ఇక రెండుగా విడిపోనున్న వార్నర్ బ్రదర్స్ డిస్కవరీ కేబుల్ మరియు స్ట్రీమింగ్ సేవలు విభజన చేస్తున్నట్టండి. ఇంకా లాభాల పరంపర అంటే బ్యాంకింగ్ షేర్ల రాణింపు నేపథ్యం కలిసి వచ్చిన విదేశీ మార్కెట్ల సానుకూలత, మూడు పాయింట్ తొంభై మూడు లక్షల కోట్లు పెరిగిన మదుపరుల సంపద, ఎఫ్ఐఐ కొనుగోళ్లు తొమ్మిది పంతొమ్మిది వందల తొంభై రెండు కోట్లు, అలాగే డిఐఐ కొనుగోళ్లు మూడు వేల ఐదు వందల కోట్లు అంటండి.
ఇంకోసారి నోటీస్ బోర్డు చూద్దామండి. భారత ప్రభుత్వం భూశాస్త్ర మంత్రిత్వ శాఖ పరిధిలోని స్వయం ప్రతిపత్త సంస్థ హైదరాబాద్లోని Indian National Centre for Ocean Information Services ఒప్పంద ప్రాతిపదిక కింద వివిధ ప్రాజెక్టులకు డెబ్బై ఆరు పోస్టు భర్తీకి దరఖాస్తు కోరుతుందంటండి. ఇక పోస్టును అనుసరించి కనీసం అరవై శాతం మార్కులతో ఉండాలంటండి. ఎంపిక సైంట్ సైంటిస్ట్ పోస్టులకు ఇంటర్వ్యూ, అసిస్టెంట్లకు రాత పరీక్షతో తీసుకుంటారంటండి. ఇంటర్వ్యూ కేంద్రం హైదరాబాద్. ఇక దరఖాస్తు చివరి తేదీ ముప్పై జూన్ అండి. ఇక మహారాష్ట్రలోని Indian Ports Rail and Ropeway Corporation లిమిటెడ్లో పద్దెనిమిది ప్రాజెక్ట్ సైట్ ఇంజనీర్ ఖాళీలు భర్తీకి దరఖాస్తు కోరుతుంది. ఇక లాస్ట్ డేట్ నాలుగు జూలై అండి. దరఖాస్తు ఆఫ్లైన్ ద్వారా చేసుకోవాలి. ఇక ముంబైలోని హిందుస్థాన్ పెట్రోలియం కార్పొరేషన్ లిమిటెడ్లో వివిధ విభాగాల్లో ముప్పై తొమ్మిది పోస్టుల భర్తీకి దరఖాస్తు కోరుతుంది. గరిష్ట వయసు యాభై ఆరేళ్ళు అంటండి. ఆన్లైన్లో దరఖాస్తుకు చివరి తేదీ పదిహేను జూలై అండి. దరఖాస్తు ఫీజు పదకొండు వందల ఎనభై రూపాయలు. ఎంపిక రాత పరీక్ష మరియు గ్రూప్ డిస్కషన్ ఇంటర్వ్యూలతో ఉంటుందంటండి. ఒకసారి మనం ఇంటర్న్షిప్స్ చూద్దామండి. సేల్స్ అంట, తర్వాత హ్యూమన్ రిసోర్స్ అంటండి, బ్లాగింగ్ ఉంది. ఇక జూలై నాలుగు లాస్ట్ డేట్తో బిజినెస్ డెవలప్మెంట్ సేల్స్ అంటండి ఎయిర్ బ్లాక్లో. ఇంకా గ్రాఫిక్ డిజైనర్ కావాలి మరియు ఇన్సైడ్ సేల్స్, హెచ్ఆర్ మేనేజర్ మరియు ఇంటర్నేషనల్ డెవలప్మెంట్ బిజినెస్ అంటండి. ఇంకా వీడియో ఎడిటింగ్, మేకింగ్. ఇంకోసారి సీడాక్లో మూడు వందల తొంభై ఎనిమిది కొలువులు అంటండి. Centre for Development Advanced Computing మొత్తం మూడు వందల తొంభై ఎనిమిది పోస్టుల నియామకం జరగబోతుంది. బెంగళూరులోని మూడు వందల పదకొండు, దేశవ్యాప్తంగా మిగతా నగరాల్లో ఎనభై ఏడు ఉద్యోగులకు భర్తీకి రెండు ప్రకటనలు విడుదలయ్యాయంటండి. ఇది వివిధ నగరాల్లో జరుగుతుందంట. మొత్తం ఎంపిక రాత పరీక్ష మరియు స్కిల్ టెస్ట్ ఉంటుంది. చివరిగా ఇంటర్వ్యూ కూడా ఉంటుందంటండి. ఇది దరఖాస్తుకు చివరి తేదీ ఇరవై జూన్. వెబ్సైట్లో అప్లై చేసుకోవాలంటే అండి, సీడాక్ వెబ్సైట్లో. ఇవండి ఈరోజు వార్తలు, వాటిలోని విశేషాలు. ఇంకా కంటెంట్ చివరి వరకు చూసినందుకు thank you so much అండి. ఈ వీడియో నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయగలరు. మరి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి. కంటెంట్లో మరియు ప్రజెంటేషన్లో ఏమైనా లోపాలంటే మాత్రం కామెంట్ చేయగలరు. జై హింద్.